నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దోసకాయ బొమ్మిడాల కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఈ రకంగా ఒకసారి ట్రై చేస్తే మాత్రం చాలా రుచిగా వస్తుందండి కర్రీ. దోసకాయ పొట్టు తీయకుండా వండుకుంటే. మరి మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇక్కడ నేనైతే ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను బొమ్మిడాలు. శుభ్రంగా వీటిని వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాలు అట్లా మరిగించి తీసుకుంటే దానిలో ఉన్న ఇసుక అంతా కూడా వెళ్ళిపోతుందండి. చేపలు ఎప్పుడైనా కానీ వేడి నీళ్ళల్లో, ఎండు చేపలు అలా వేడి నీళ్ళలో తీసేయాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం పొంగొచ్చే వరకు ఉంచుకొని అలాగా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 5-6 సార్లు సాల్ట్ కూడా వేసి వాష్ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఇలాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు, 3-4 పచ్చిమిర్చి కూడా ఇలాగ శుభ్రంగా కడిగేసి కట్ చేసి, చెక్క, స్టార్ పువ్వు, 4-5 లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము మసాలా అయితే. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఇప్పుడు దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుందామండి. కర్రీ కొంచెం ఎక్కువే కాబట్టి తగినంత ఆయిల్ వేసుకొని ఇలా ఉల్లిపాయ గ్రైండ్ చేసి ముందుగా వేసేసాను. తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకున్నాను. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేద్దాము. కలుపుకొని ఇదైతే ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. కలిపిన తర్వాత కొంచెం ఒక 2 రూపాయల కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేద్దామండి. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత చిటికెడు జీలకర్ర పొడి, చిటికెడు మెంతి పొడి వేసాను. వేయించి పొడి చేసింది. ఈ విధంగా వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి పొడి వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వేసుకుని వండుకోవడానికి ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం మసాలా గ్రైండ్ చేసాం కదా, ఆ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకొని ఇప్పుడు అది కూడా పచ్చివాసన పోయే విధంగా అలా వేయించేసుకున్నాము. ఇదంతా కూడా ఆయిల్ మంచిగా పైకి సపరేట్ అయ్యే విధంగా వేయించుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత కారం మీ టేస్ట్ తగినట్లు వేసుకుని అయితే 1.25 వేసాను. ఒక స్పూన్నర వేసానండి. పావు కూడా కాదు, ఒక స్పూన్నర వేసాను. కర్రీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఒక స్పూన్నర కారం వేసాను. వేసుకున్నాక అది కూడా పచ్చివాసన పోయే విధంగా ఈ విధంగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ కడిగిన ఒక హాఫ్ కప్ నీళ్ళు ఉంటాయి, అవి కూడా వేసేసాను. వేసిన తర్వాత అలా ఉడికించుకోవాలి. ఆ వాటర్ మాత్రం మిక్సీ కడిగిన వేస్ట్ చేయొద్దండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదంతా కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకొని ఇప్పుడు బొమ్మిడాలు వేసుకోవాలి. ఈ విధంగా బొమ్మిడాలు వేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా కూడా ఉప్పు కారాలు మసాలాలు ఈ బొమ్మిడాలకు పట్టే విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత సాల్ట్ వేసాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ సాల్ట్ కూడా ముక్కలకంతా పట్టిపోతుంది. ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు వేసానండి. వీడియో క్లిప్ మిస్ అయింది, వేసింది. దోసకాయ అయితే ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకుని పొట్టు తీయకుండా శుభ్రంగా కడిగేసి వేసాను. ఇలా వండుకుంటేనే ఈ కర్రీ టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. అందుకనే ఇలా తోలు తీసుకొని వండుకునేవారు అలా వండుకోవచ్చు, లేదు ఇష్టం లేని వారు తీసుకొని కూడా వండుకోవచ్చు అండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. ఒక చిన్న స్పూన్ అంతా గరం మసాలా వేసాను. వేసి అయినట్లుగా వేసుకోవాలి. అలాగా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. ఒక కప్పు, ఇంకొక కప్పు కూడా వేస్తాను. 2 కప్పులు వాటర్ పడుతుందండి దీనికి. కలిపిన తర్వాత వేసేసుకుందాం ఇంకొక కప్పు కూడా, ఎందుకంటే టమాటా కానీ దోసకాయ కానీ పచ్చి ఏమైనా ఉంటే ఉడికిపోతాయి మనకి. 2 కప్పులు వాటర్ వేసాను. ఉడికించి అలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కసూరి మెత్తి వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకి ఇంకొంచెం తిక్కగా వస్తుంది కర్రీ అయితే. అంతా ఉడికి కూడా మనకి చూడండి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది. ఈ దోసకాయ ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ మొత్తం కూడాను ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికించుకోవాలండి. కర్రీ మాత్రం చాలా రుచిగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో గుమగుమలాడే మరి bommidalu dosakaya curry రెడీ అయిపోయింది. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నందనా కిచెన్. మరి నచ్చింది అనుకుంటే వీడియో ఒక లైక్ కూడా ఇవ్వడం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడాలని కోరుకుంటున్నానండి. చపాతీ, రోటీ, దోశలోకి కూడా తినొచ్చు, అంత కమ్మగా ఉంటుంది. అంతేనండి. మరి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.